మానవత స్వచ్ఛంద సేవా సంస్థ తరపున గుంటురు జిల్లా నాగభైరవవారిపాలెంలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దాతలు వడ్లమూడి హరిబాబు జ్ఞాపకార్థంగా వారి కుమారుడు శివయ్య మరియు కుటుంబ సభ్యుల సౌజన్యంతో Shreshta hospital cardiology doctor Nagarjuna, Ayushman hospital పిల్లల వైద్య నిపుణులు doctor Devabhaktuni Rakesh, orthopaedic doctor Vamsinath Reddy, neurology doctor Nataraju, చర్మ వ్యాధి నిపుణులు డాక్టర్ అమర్, స్త్రీల వైద్య నిపుణులు డాక్టర్ పద్మ, కంటి వైద్య నిపుణులు డాక్టర్ వంశీ ఈ కార్యక్రమంలో పాల్గొని ఉచిత వైద్యం, ఉచిత బ్లడ్ టెస్టులు, షుగర్ టెస్టులు, బీపీ టెస్టులు, ఉచిత మెడిసిన్స్ అందజేయడం జరిగింది. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ప్రెసిడెంట్ కొమ్మాలపాటి శ్రీనివాసరావు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా నాగభైరవపాలెం చిలకలూరుపేట దగ్గర ఉన్నటువంటి గ్రామానికి దాదాపు 5-6 గ్రామాల్లో ఇక్కడ మెడికల్ క్యాంప్ భారీగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వడ్లమూడి హరిబాబు గారు
స్వచ్ఛంద సంస్థ చిలకలూరుపేట సమీపంలోని నాగభైరవారి పాలెంలో ఉచిత మెగా క్యాంప్ నిర్వహించడం అభినందనీయం, హర్షణీయం. డాక్టర్లు పట్టణ ప్రాంతాలకే పరిమితం అవుతున్న ఈ పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతంలో వైద్యం పట్ల అవగాహన కలిగించడానికి, ఆరోగ్యం పట్ల అవగాహన కలిగించడానికి రకరకాల టెస్టులు నిర్వహించి వారికి ఉన్న సమస్యల్ని అర్థం చేసుకోవడానికి ఈ మెడికల్ క్యాంప్ తోడ్పడుతూ ఉంది. దాదాపు 10 మంది నిష్ణాతులు డాక్టర్లు ఈ క్యాంపులో పాల్గొన్నారు. 300 మంది దాకా పేషెంట్లు ప్రజలు వచ్చి చూపించుకుంటున్నారు. ఇది మంచి పరిణామం. ఇలాంటి పరిస్థితి ప్రతి గ్రామంలో జరగాల్సిన అవసరం ఉంది. దీని ద్వారా అనేక రకాల జబ్బులు బయటపడటానికి అవకాశం ఉంది, తెలుసుకోవడానికి అవకాశం ఉంది, నివారణ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మానవతా సంస్థ ఈ డాక్టర్ బృందాలు తీసుకురావడమే కాకుండా దాదాపు 25,000 రూపాయలు విలువ చేసే
చిలకలూరుపేట సమీపంలో నాగభైరవపాలెంలో వడ్లమూడి హరిబాబు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడైనటువంటి శివయ్య గారి సౌజన్యంతో ఇక్కడ ఈ భారీ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి 5-6 గ్రామాల్లో కలిసి ఇక్కడ ఈ భారీ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి 9 మంది డాక్టర్లు ఇక్కడికి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతున్నది. దీనికి ముఖ్య అతిథులుగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మరియు పుల్లారావు గారు మరియు జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు పల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి గారు, చైర్మన్ పావులూరు రమేష్ గారు మరియు సెక్రటరీ ట్రెజరీలు అలాగే ధనుంజయ రెడ్డి గారు మరియు మా అందరి సహకారాలతోటి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రధానంగా విద్య, వైద్యం మీద ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరియు పర్యావరణ పరిరక్షణ మరియు అవయవదానం, నేత్రదానం, బ్లడ్ డొనేషన్ క్యాంప్.
ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున జరుగుతున్నాయి. మరియు పల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి గారు జనచైతన్య వేదిక అధ్యక్షులైనటువంటి పల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి గారు ఈ మానవతా సంస్థకి బ్యాక్ బోన్ గా అన్ని కార్యక్రమాల్లో మేమున్నాము అంటూ చైర్మన్ పావులూరు రమేష్ గారు వీరి ఆధ్వర్యంతో మానవతా సంస్థ డైరెక్టర్లు, సభ్యులు అందరితోటి, కుటుంబ సభ్యులతోటి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. గుంటూరులో ఉన్నటువంటి గోరంట్ల దగ్గర ఉన్నటువంటి కార్మల్ సేవా సదనకి లక్ష్మణ్ రెడ్డి గారు సుమారు 10 లక్షల రూపాయల వ్యయంతో దానికి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు నిర్మించడానికి సహకరించారు. అలాగే బొమ్మిడాల ట్రస్ట్ వారు కూడా ఒక 3.5 లక్ష మరియు వాహనాలు ఇచ్చినటువంటి రెడ్డి గారు కూడా అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నవి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.